అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో తెలంగాణ స్పెషల్ సర్వపిండి రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. అది కూడా తక్కువ ఆయిల్తో ప్యాన్ పైన చేసి చూపిస్తున్నాను నేను ఈ సర్వపిండి. మనకి బయట సర్వపిండికి సపరేట్ గిన్నెలు చూస్తారు కదా, అది కాకుండా నేను మన ఇంట్లో ఉండే నాన్ స్టిక్ ప్యాన్ కానీ చపాతీ ప్యాన్తో అయితే ఈ రెసిపీ మీతో షేర్ చేయబోతున్నాను. తక్కువ ఆయిల్తో వారం రోజులు నిలువ ఉండేటట్టయితే ఈ రెసిపీ నేను మీకు చూపిస్తున్నాను. దీనికోసం నేను నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక కట్ట కరివేపాకు, ఒక కట్ట బచ్చల కూర. సర్వపిండిలో ఆకుకూర కంపల్సరీ ఉండాలి, ఏదో ఒకటి వేసుకోండి మీకు నచ్చింది. హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకుంటున్నాను. సగం బియ్యపిండి ఉంటే సగం మనకి వెజిటేబుల్స్ లాగా ఉండాలన్నమాట. ఆనియన్, ఆకుకూర, కరివేపాకు. ఇందులోకి టేస్ట్ కోసం ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు టీ స్పూన్ల నువ్వులు. ఈ రెండు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కారం, ఉప్పు. సర్వపిండి టేస్ట్ కోసం కారం ఎక్కువే ఉండాలి. టేబుల్ స్పూన్ కారం వేస్తే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. పిండి ఉప్పు ఎక్కువ లాగదు కాబట్టి వాటర్ ఉండి కర్రీ అట్లాంటిది అయితేనే ఉప్పు ఎక్కువ పడుతుంది. పిండికి ఇవన్నీ పట్టేటట్టు ఒకసారి కలిపిన తర్వాతే చల్లనీళ్ళు పోస్తూ పిండి ముద్దలాగా అయ్యేటట్టు మధ్యలో మధ్యలో వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలి. చపాతీ వచ్చేటట్టు మనం ఈ పిండిని కలుపుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు. నేను మీకు వీడియోలో చూపిస్తా కలిపిన తర్వాత. ఇప్పుడు చూడండి మీకు ఎట్లా ఉంది పిండి. ఈ విధంగా అయితే మీరు కలుపుకున్నారంటే మనకి క్రిస్పీగా అయితే వస్తుంది. మరీ మెత్తగా ఉందనుకో పిండి, సర్వపిండి కూడా మెత్తగా అవుతుంది, క్రిస్పీగా రాదు. మళ్ళీ తినేటప్పుడు నార సాగుతున్నట్టుగా గట్టి గట్టిగా తినలేమన్నమాట. ఇట్లా పన్ను కింద గట్టిగా తగులుతుంది. తినేటప్పుడు మనకు దవడలు నొప్పి అవుతాయి, అంత గట్టిగా అవుతుంది పిండి మెత్తగా కలుపుకోవడం వల్ల. అది మాత్రం గుర్తుపెట్టుకొని ఈ పిండిని కరెక్ట్గా అయితే కలుపుకోండి. ఇక్కడ నేను ప్యాన్ అని చెప్పినాను కదా, మనకి చపాతీ ప్యాన్ కానీ లేదంటే దోశలు వేసే నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటాయి కదా, అది. ఈ రెండు లేదంటే మీరు గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు, ఏ గిన్నె అయినా పర్లేదు సర్వపిండి కోసం. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి పెంకకి ఈ నూనె మంచిగా అప్లై చేయాలి ఈవెన్గా అయితే. మన చేతికి నూనె ఉంటుంది కదా, అదే నూనె చేతితో మనం పిండి ముద్ద తీసుకొని బాల్ లాగా ఎగరేసుకుంటూ దీన్ని మంచిగా చుట్టుకొని మనం రొట్టె చేసుకుంటాం కదా, అట్లా చేసుకున్న తర్వాత ఆ పిండిని ప్యాన్ పైన పెట్టి చపాతీలాగా అయితే మనం వత్తుకోవాలి దీన్ని. అంతా రెడీ అయిపోయిన తర్వాతనే మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఫస్టే స్టవ్ మీద పెట్టి చేయలేం కదా. ఇప్పుడు ఈ చపాతీకి మధ్యలో మధ్యలో చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసి మనం చపాతీ పైన ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ హోల్స్లల్లో కొంచెం నూనె పోయేటట్టు, అది పోతేనే మనకి క్రిస్పీ అవుతుంది అనమాట. హోల్ ఉన్న చోట మనం ఆయిల్ వేయడం వల్ల తినేటప్పుడు చాలా క్రిస్పీగా టేస్టీగా నిలువ ఉంటుంది. దీనిపైన మనం కవర్ అయ్యేటట్టు మూత కానీ లేదంటే ఒకటే చేసుకునేటట్టుంటే ఇంకో పెంక కానీ ఏదో ఒకటి కవర్ చేయాలన్నమాట. నేను ఇక్కడ రెండు చేసుకోవాలనుకుంటున్నా కాబట్టి నేను ప్లేటే పెట్టి చూపిస్తున్నాను.
అంటే కవర్ అయ్యేటట్టు ఉండేటట్టు మీకు చూపిస్తున్నా ఇట్లా కవర్ చేసుకోవాలి అని. ఒక రెండు మూడు నిమిషాలు కవర్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. హాఫ్ కేజీ పిండికి మన దోశ ప్యాన్తో అయితే ఐదు సర్వపిండిలు అవుతాయి. చిన్న చిన్నగా చేసుకోవాలంటే ఇంకెక్కువే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మూత తీసి చూపిస్తున్నా కదా, ఆవిరి పట్టినట్టు మెత్త మెత్తగా కనిపిస్తుంది కదా. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేసినామంటే మనకి క్రిస్పీగా అవుతుంది. ఇప్పుడు వాటర్ అంతా పోయినట్లు అనిపిస్తుంది కదా, ఈ టైంలో మనం ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. అప్పుడు ఈవెన్గా కాలుతుందనమాట ముందు వెనకాల. వెనకాల సైడ్ కాలినంతగా ముందు సైడ్ కాలాల్సిన అవసరం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు మనం కాలనిస్తే సరిపోతుంది. టర్న్ చేసిన తర్వాత మీకు అక్కడక్కడ ఇట్లా నల్ల నల్లగా అయినట్టు అనిపిస్తుంది కదా, ఫ్రై అయినట్టు. అట్లా అయిన తర్వాత మనం తీసేసేయాలి. సర్వపిండి క్రిస్పీగా ఉండాలి, నిలవ ఉండాలి అంటే మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది. అది మాత్రం చూసుకొని కలుపుకోవాలి, నేను చెప్పినట్టుగా మిస్ చేయకండి. మీకు మన తెలంగాణ స్టైల్లో స్నాక్స్ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుంది. Thanks for watching.